శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి అయితే కాంగ్రెస్లో చేరారు. సో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి సమక్షంలో అయితే గుత్తా సుఖ అమిత్ రెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ఈ కార్యక్రమంలో అయితే స్థానికంగా అంటే నల్గొండకు చెందిన మంత్రులు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి వీళ్ళందరి సమక్షంలో అయితే అమిత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి అయితే గుత్తా సుఖేందర్ రెడ్డి కావచ్చు, అమిత్ రెడ్డి కావచ్చు బీఆర్ఎస్ దూరంగా ఉంటూ వస్తున్నారు. ముఖ్యంగా అమిత్ రెడ్డి అయితే నల్గొండకు సంబంధించి అయితే ఎంపీ స్థానాన్ని ఆశించారు. ఆ తర్వాత ఆయన ఎప్పటి నుంచో పనిచేసుకుంటూ వస్తున్నారు. అంటే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా నల్గొండ ఎంపీ స్థానం ఆశిస్తూ అయితే ఆయన పనిచేస్తూ వచ్చారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగడం, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన కాస్త నెమ్మదించారు. ఆ తర్వాత కూడా ఎంపీ టికెట్ వస్తుందని భావించినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే కంచర్ల కృష్ణారెడ్డికి అయితే ఎంపీ టికెట్ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు కాంగ్రెస్తో చర్చలు అయితే కొనసాగిస్తున్నట్లే మనకు తెలిసింది. అప్పట్లోనే గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరారని చెప్పేసి అయితే మనకు వార్తలు వచ్చాయి. ఈ వార్తలను అయితే గుత్తా సుఖేందర్ రెడ్డి ఖండించారు. ఆ తర్వాత ఆ గుత్తా సుఖేందర్ రెడ్డి కాస్త బీఆర్ఎస్కు అంటే వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ వచ్చారు. అంటే కేసీఆర్ ఇట్లా చేశారు అట్లా చేశారు అని చెప్పేసి అయితే మాట్లాడిన సందర్భాలు అయితే మనం చూసాం. సో తాజాగా ఈ నేపథ్యంలో అయితే అమిత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో అయితే మరి సుఖేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.